CM జగన్ ఎన్నికల మేనిఫెస్టో అయితే రెడీ అయిపోయిందని చెప్తున్నారు. భారీ వరాలతో అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టో సిద్ధం చేసినట్లుగా చెప్తున్నారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలాగే ఇంకా ఒక వీడియోని లైక్ చేసినట్లయితే, వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎలక్షన్స్ సమీపిస్తున్న వేళ సిద్ధం సభలతో జగన్ అయితే కనుక ఆల్మోస్ట్గా ప్రతిపక్షాలపై విరుచుకుపడుతున్నారు. అందులో భాగంగా ఎన్నికల మేనిఫెస్టో కూడా సిద్ధం చేసినట్లుగా చెప్తున్నారు. అందులో ఏ ఏ వరాలు ఉండబోతున్నాయి ఏంటి అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైతులతో పాటు పెన్షనర్లకు కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పేటట్లుగా తెలుస్తుంది. CM జగన్ ఎన్నికల వేళ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రతిపక్షాలు కలిసికట్టుగా వస్తున్న వేళ ఎలాగైనా అధికారం నిలబెట్టుకునే లక్ష్యంతో వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే రెండు భారీ సిద్ధం సభలు నిర్వహించిన వైసీపీ మూడో సభ కూడా నిర్వహించనుంది. ఈ సభా వేదికగా CM జగన్ ఎన్నికల వరాలు ప్రకటించేందుకు డిసైడ్ అయ్యారంటున్నారు. రుణమాఫీ ప్రకటన ఉంటుందని పార్టీలో జోరుగా చర్చ సాగుతోంది. అలాగే పెన్షన్ పెంపు కూడా ఉంటుందని అయితే సమాచారం. మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు ఉంటాయనేది ఇప్పుడు రాజకీయంగా ఆసక్తి పెంచుతుంది. గతంలో అంటే గత ఎన్నికలు 2019 సమయంలో CM జగన్ ఇచ్చిన హామీలను 99% అమలు చేశారని, దాదాపు 2,54,000 పథకాలను అయితే కనుక లబ్ధిదారులకు అందించారని అయితే చెప్తున్నారు. ఇక ఈసారి why not 175 నినాదంతో ఎన్నికల యుద్ధంలోకి దిగుతున్న జగన్ ప్రతిపక్షాలకు ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదని అయితే భావిస్తున్నట్లు చెప్తున్నారు. అందులో భాగంగా కొద్ది రోజులుగా ఎన్నికల వరాలపైన అయితే సంకేతాలు ఇస్తున్నారు. గత ఎన్నికలు అంటే 2014లో అయితే తనపైన చాలా ఒత్తిడి వచ్చినా కూడా అమలు చేయలేకపోవడం వల్ల, అమలు చేయలేననే అనుమానంతో రుణమాఫీ ప్రకటించలేదని శాసనసభలో అయితే CM జగన్ వివరించారు మొన్న జరిగిన మీటింగ్లో. ఇక 2019లో అయితే అమలు చేయగలిగిన హామీలు మాత్రమే ఇచ్చానని, అవన్నీ అమలు చేశామని, ఒక్కసారి మాటిస్తే చేస్తామని జగన్ స్పష్టం చేశారు. 2014లో అయితే చంద్రబాబు రైతు రుణమాఫీ ప్రకటన చేసినా అమలు చేయని అంశాన్ని జగన్ పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు టీడీపీ మరోసారి సంక్షేమ పథకాలను ప్రకటించింది, కానీ అవి అయితే ఆశించిన స్థాయిలో ఆదరణ కనిపించలేదు. దీంతో ఇప్పుడు జగన్ తాను చెబితే అమలు చేస్తాననే నమ్మకం కలిగిస్తూ ఈ సభ ద్వారా రైతు రుణమాఫీ ప్రకటిస్తారని పార్టీలో భారీగా అంచనాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఎంత మేర అంటే ఎంత రుణమాఫీ చేస్తారని ప్రకటన ఉంటుంది అనేది ఇప్పుడు ఉత్కంఠ పెంచుతోంది. ఇప్పటికే వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా కేంద్రం అలాగే రాష్ట్రం ద్వారా ఇచ్చే రైతు భరోసా అయితే 78 లక్షల మందికి రైతులకైతే ప్రయోజనం చేరుతుందని చెప్తున్నారు. ఒకవేళ ఇప్పుడు రుణమాఫీ కనుక ప్రకటిస్తే ఇది గేమ్ చేంజర్గా మారుతుందని అయితే పార్టీ నేతలు భావిస్తున్నారు. ఈ రైతు రుణమాఫీతో పాటు పెన్షన్ 2019 ఎన్నికల సమయంలో అయితే సామాజిక పెన్షన్ 2000 ఉండేది. అవి క్రమేణా 250 రూపాయలు చొప్పున అంటే నెమ్మదిగా సంవత్సరానికి కింద చొప్పున పెంచుతూ 3000 చేస్తానని అయితే హామీ ఇచ్చారు. చెప్పిన విధంగా ఏటా 250 పెంచుతూ గత నెల నుంచి 3,000 చొప్పున దాదాపు 68 లక్షల మందికి అయితే పెన్షన్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సభలో ఈ పెన్షన్ 4,000కు పెంచే ప్రకటన అయితే ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. అంటే ఒకసారి 4,000 కాకపోయినా గతంలో చెప్పినట్లుగా మరొక 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఈ నెక్స్ట్ 5 ఏళ్ళు ఎలా ఉంటుందో అలాగా ఈ 4,000కి అయితే చేసే అవకాశం ఉండేటట్లుగా అయితే తెలుస్తుంది. ఇక త్వరలోనే ఉమ్మడి ప్రతిపక్షాలు అంటే టీడీపీ, జనసేన కలిసి మేనిఫెస్టో ప్రకటించేందుకు సిద్ధమవుతున్న సమయంలో జగన్ మళ్ళీ అనంతపురం వేదికగా తన ఎన్నికల వరాలు అయితే ప్రకటిస్తారని అయితే చెప్తూ ఉన్నారు.